అందరికీ నమస్తే, నేను మీ శారదని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వాక్కాయ, అదేనండి కళింగ కాయలతో పచ్చడి. మీ ఊర్లో వీటిల్ని కళింగ కాయలు అంటారా, వాక్కాయలు అంటారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ కాయలు అయితే ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఉంటాయండి. రుచి పుల్లగా ఉంటాయి. వీటితో పప్పు కూడా తయారు చేస్తానండి. నేను నెక్స్ట్ వీడియోలో పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ కాయలతోటి పచ్చడి తయారు చేస్తున్నాను. పచ్చడి అయితే సూపర్గా వచ్చిందండి. ముందుగా ఈ కాయలను క్లీన్ చేసి ఇలా చాకు సహాయంతో కట్ చేసి మధ్యలో గింజ ఉంటుందండి, ఆ గింజ తీసి ఇలా రెండుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా మొత్తం కాయలను ఇలా మధ్యలోకి కట్ చేసి గింజ తీసివేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ముక్కలతోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక మందపాటి ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ, ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసి లో ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా వేగిన తరువాత ఇందులో మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదు. రెండుసార్లు ఇలా అని స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికే చక్కగా మగ్గుతాయి. తరువాత ఈ వీటిలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా అదే ఫ్రై ప్యాన్లో అర స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వాక్కాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసి చిటికెడంత పసుపు వేసి మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. రెండు మూడు నిమిషాలకే ముక్క మెత్తబడిపోతుందండి, త్వరగా మగ్గుతుంది. ఇక్కడ గరిటతో నొక్కితే మెత్తగా ఉంది చూడండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి ధనియాలు, నువ్వులు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ మిరపకాయలు అన్నీ వేసుకొని ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి మిక్సీకి ఒకసారి ఇలా మెత్తగా వేసుకోవాలి. ఒక్కసారి స్పూన్తో కలిపి మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి వాక్కాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని ఎటువంటి వాటర్ ఏమీ లేకుండా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా వస్తే కాస్త వేడి నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేసుకున్న పచ్చడికి పోపు పెట్టుకుందాం.
చిన్న మూకుల్లో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తరువాత తుంచిన ఎండుమిర్చి ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి అవి కూడా వేగిన తర్వాత మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి వాక్కాయ పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువ వేగనవసరం లేదు. ఇలా తయారు చేసుకున్నటువంటి పచ్చడి పదిహేను రోజుల వరకు చాలా రుచిగా ఉంటుందండి. ఈ సీజన్లో దొరికే ఈ కాయలతో ఒక్కసారి పచ్చడి తయారు చేసి రుచి చూడండి, చాలా బాగుంటుందండి. నువ్వులు కలిపాం కాబట్టి పులుపుదనం కూడా ఉండదు, అదొక రుచిగా ఉంటుంది, తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు ట్రై చేసినప్పుడు పచ్చడి ఎలా వచ్చిందో నాకు ఒక్కసారి వీలైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎప్పటికప్పుడు ఏ సీజన్లో దొరికేటువంటి పండ్లు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ తీసుకుంటూ ఉంటే ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయండి. ఇది వేడి వేడి అన్నంలోకి ఒక్క చుక్క నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. మరి ట్రై చేస్తారు కదండి. SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను.